Welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. చక్కగా మీరు ఎంత అయితే మీరు హార్ట్ఫుల్గా మీరు కోరుకుంటారో అవన్నీ కూడా యూనివర్స్ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నమ్మకంతో యూనివర్స్ని అడగండి, మీరు ఏది కోరుకున్నా కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో జరగడం అనేది ఉంటుంది. మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్లే ముందు రీడింగ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, ప్రతిరోజు నాకు కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా thank you, thank you so much అండి. అండ్ ఎవరైతే వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీరు వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ చేస్తుందండి. దీనివల్ల నేను పెట్టిన ప్రతి మేనిఫెస్టేషన్ని మీరు ఫాలో అవ్వచ్చు చక్కగా. అండ్ నేను పెట్టే ప్రతి రీడింగ్ని కూడా మీరు వెంటనే ఫాలో అవ్వచ్చండి. లైవ్లోకి వచ్చినప్పుడు కూడా మీకు దాంట్లో అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుందండి. సేమ్ డే మీకు రీడింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మీ అందరూ కూడా మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది, యూనివర్స్ ఎలాంటి చేంజెస్ మీ లైఫ్లో చూపిస్తుంది అనేది రీడింగ్లో తెలుసుకుందామండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude. So ఏదో ఒక సిచ్యువేషన్ నుంచి మీరు మారాలి, చేంజ్ కావాలి నా లైఫ్లో, పలానా దాంట్లో నేను ఇరుక్కుపోయాను, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, ఏదో ఒక దాంట్లో నుంచి మీరు ఆ విషయంలో నుంచి వేరేలాగా ఇంకా అప్డేట్ అవ్వాలి, నేను ఇంకా మారాలి, నాలో మోడిఫికేషన్స్ జరగాలి అని చాలా ట్రై చేస్తున్నారట. ఇది కనెక్ట్ అయితే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే యూనివర్స్ చూపిస్తుంది మీ యొక్క ఏదైతే స్ట్రాటజీ ఉంటుందో, మీరు ఏదైతే చేస్తున్నారో దానిని ఇంకా మీరు మోడిఫికేషన్ చేసుకోవాలి, మీరు ఇంకా మారాలి. మీరు ఇలాంటి ఇన్ కేస్ రిలేషన్షిప్స్లో అనుకుందామండి, రిలేషన్షిప్లో అయితే మీరు ఏదైతే రిలేషన్షిప్లో మీరు మెయింటైన్ అవుతున్నారో అందులో మీరు స్ట్రక్ అయిపోయినట్టు, అందులో మీరు బంధింపబడినట్టు, లేకపోతే మీరు ఫుల్లీ సాటిస్ఫైడ్గా లేనట్టు ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుందంట. ఇంకా ఏమైనా చేంజెస్ చేసుకోవాలి ఇట్లాంటివి అని ఆలోచిస్తున్నారు అని చెప్తుంది. అండ్ ఒకవేళ మీరు గనక బిజినెస్, కెరియర్, జాబ్ ఇట్లాంటి వాటిలో అయితే ఒకవేళ జాబ్ అయితే మీకు ఇంట్రెస్ట్ లేని జాబ్లో మీరు ఏమైనా కంటిన్యూ అవుతున్నారేమో, లేదా మీ జాబ్లో ఇంకా మీరు కోరుకున్న స్టేజ్కి ఇంకా వెళ్ళలేదేమో, అంటే మీకు ప్రమోషన్స్ రావడం కానీ లేదా మీ స్కిల్ని ఎవరైనా ఐడెంటిఫై చేయడం కానీ ఇట్లాంటివి జరగలేదేమో, వాటి కోసం మీరు గట్టిగా ట్రై చేస్తున్నారేమో అన్నట్లు యూనివర్స్ అయితే చూపిస్తుందండి. సో అలాంటి చేంజెస్ చేసుకోవడం కోసం చాలా ట్రై చేస్తున్నారు, కానీ ఒక స్ట్రక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. దాని నుంచి నేను బయటపడాలి, దానికి ఎలా అయినా నేను దాని నుంచి బయటకు రావాలి అనే ఒక ఆలోచనతో అయితే ఉన్నారంట. అండ్ ఇంకా ఎలా ఉన్నారంటే ప్రతి విషయంలో కూడా మీరు చాలా చాలా హానెస్టీగా ఉంటారంట, డిసిప్లిన్డ్గా ఉంటారంట. అదే మీకు కొంచెం ఇబ్బందిని కూడా తెచ్చిపెట్టేస్తుందంట. ఎలా అంటే మనం ఎంత హానెస్టీగా, మనం ఎంత నిజాయితీగా, యథార్థవాది లోక విరోధి అంటారు కదండి, అలాగా మనం ఎప్పుడు నిజాలైతే మాట్లాడతామో అప్పుడు చాలా మందికి మనం నచ్చం. సో అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళి ఆ పర్సన్ దగ్గర మీరు ఇలా మారితే మీరు ఇంకా బాగుంటారండి, లేకపోతే మీరు మీ మాట తీరులో ఇలాంటి చేంజెస్ చేసుకుంటే బాగుంటారు అంటే వాళ్ళకి నచ్చుతుందా? నచ్చదు. నేను ఇలా మాట్లాడితేనే నాకు ఇష్టం, నేను ఇలా మాట్లాడతాను, ఇలా ఏదో ఒకటి మీరు అదే నెగిటివ్గా చెప్తున్నారని వాళ్ళు అనుకుంటారు, కానీ మీరు అది నిజాయితీగా చెప్తున్నారని వాళ్ళు అనుకోరు. అలాగనే ఏదైనా ఒక పర్సన్ బాగోకపోయినా మీరు సూపర్ ఉన్నారండి, మీరు మంచిగా ఉన్నారు, మీరు అసలు మీ అంత అందమైన వాళ్ళు లేరు, లేకపోతే మీ అంత బ్యూటిఫుల్ ఫేస్ నేను ఎక్కడా చూడలేదు, అసలు నిజానికి వాళ్ళకి బాగోపోయినా మీరు అట్లా చెప్పారనుకోండి, వాళ్ళు ఎలా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఉంటుందంట. మీరేమో స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం, మీరేమో హానెస్టీగా ఉండడం, నిజాయితీతో ఉండడం, అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి విషయంలో డిసిప్లైన్డ్గా ఉండడం. అంటే ఇది ఇలానే జరగాలి, ఇది ఇట్లానే ఉండాలి, ఇంత డిసిప్లైన్డ్గా మనం ఉండి మన ప్రతి అడుగును వేసుకుంటూ వెళ్ళాలి, ఇలా మాట్లాడుతూ ఉంటే అది పక్కన వాళ్ళకి నచ్చకుండా ఉంటుందంట. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతున్నాయి అని చెప్తుంది యూనివర్స్. అండ్ అది రిలేషన్షిప్స్ వైజ్ మాట్లాడుకున్నట్లయితే రిలేషన్షిప్స్లో ఎలా ఉంటుందంటే మీరు నిజాయితీగా మీ సోల్మేట్తో మీరు చాలా చాలా హానెస్టీగా ఉంటారు. ఇలా ఉండాలి మనం, ఇట్లా ఉండాలి, మీరు నేను పర్ఫెక్ట్గా ఇలానే నా యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, నేను ఏదైతే రిలేషన్షిప్లోకి వచ్చినప్పుడు నేను ఏదైతే ప్రామిసెస్ చేశానో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకుంటాను, నేను హానెస్టీగా ఉంటాను. As the same time మీరు కూడా అలానే ఉండండి అని మనం మీరు వాళ్ళని అంటూ ఉంటే వాళ్ళకి అది నచ్చకపోవచ్చు అంట. అండ్ ఇంకా ఎవరైనా మిమ్మల్ని స్ట్రగల్ చేస్తున్నా, నువ్వు నన్ను ఇలా స్ట్రగల్ చేస్తున్నావు అని చెప్పినా, మీరు నిజాయితీగా చెప్పినా కూడా వాళ్ళకి నచ్చదంట. లేదు మీరు వాళ్ళు ఎప్పుడు కూడా మీరు నిజాయితీతో ఉండడం వల్ల ఎవరు ఏదైనా చేసినా కూడా ఓపెన్గా చెప్పేయటం, ఎవరిని ప్రైజ్ చేసుకో అంటే ఎవరిని పొగుడుకుంటూ వెళ్ళకపోవడం, ఇట్లాంటివి కూడా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటాయి. అది కూడా మీకు కొంతవరకు ఎలా ఉంటుందంటే స్ట్రగుల్ ఫేస్ చేసేలాగా, కొంతవరకు మీకు రిలేషన్షిప్లో అన్ని కన్వీనియంట్గా కుదరకపోయేలాగా అలా క్రియేట్ చేస్తుందంట. అంటే మీరు ముక్కుసూటిగా మాట్లాడటం, మీరు హానెస్ట్ నిజాయితీగా ఉండటం అలాంటివి ఇబ్బందులు కలుగజేస్తుంది. అండ్ వర్క్లో కూడా డిసిప్లైన్డ్గా ఉండడం, మీరు ప్రతి విషయంలో డిసిప్లైన్డ్గా ఉండడం, బిజినెస్లో డిసిప్లిన్, వర్క్లో డిసిప్లైన్డ్గా ఉండడం. మీ డిసిప్లైన్ ఎలా ఉంటుందంటే పక్కన వాళ్ళకి అమ్మ బాబాయ్ వీళ్ళేంటి ఎంత సీరియస్గా ఎంత సివియర్గా ఇలా ఉన్నారు అంటే, కొంచెం క్యాజువల్గా ఉండి మీరు చూసి చూడనట్టు ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ని అలాగే చేసుకుంటూ వెళ్తారు. అలా కాకుండా మీరు ఇన్ టైంలో అన్ని పూర్తి చేయాలి, ఇన్ టైంలో ఇలానే ఉండాలి, ఈ రిపోర్ట్ని ఇలాగే ప్రిపేర్ చేయాలి, ఇలాంటివన్నీ చెప్తుంటే జనాలకు కొంచెం అది ఇబ్బందిగా ఉంటుందంట. సో అది ఎలా ఉంటుంది, మీ మీద కన్వర్ట్ అయినప్పుడు మీ మీద ఒక అలాంటి ఇరిటేషన్ రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయంట. కానీ రిలేషన్షిప్లో ఏ యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇలాంటి చేంజెస్ అన్నీ కూడా, అంటే మీరు మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుంటూ మీరు ఏదైతే హానెస్టీగా ఉన్నారో, ఏదైతే డిసిప్లిన్గా ఉన్నారో మీరు ఆ విషయంలో కాంప్రమైజ్ అవ్వరట. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అది ఎదుటి వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా అది వాళ్ళ ప్రాబ్లం. మీరు ఉండాల్సిన విధంగానే మీరు స్టెప్ వేసుకుంటూ వెళ్తారు. కొంత టైంలోకెల్లా ఏమవుతుందంటే ఏదైతే మీరు చేస్తున్నారో, ఏదైతే వాళ్ళకి నచ్చట్లేదో అవన్నీ కూడా హీల్ అవుతాయి. రాను రాను వాళ్ళే మిమ్మల్ని అర్థం చేసుకునేలాగా తయారవుతారు. అంటే ఎలా అంటే, అవును వీళ్ళు ఇలా చెప్తున్నారు అంటే ఇది మంచిదే, వీళ్ళు నిజాయితీగానే ఉన్నారు, ఈ నిజమే మంచిది, అబద్ధం చెప్పి మోసం చేయడం కంటే నిజం కఠినంగా ఉన్నా అదే మంచిది అన్నట్లు కొంత మేర వెళ్ళిన తర్వాత, అంటే మీతో కొంత జర్నీ చేసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు అప్పుడు నెమ్మదిగా మీ మైండ్లో ఏదైతే ఉందో వాళ్ళ మనసులో కూడా అదే ఉంటుందంట. అంటే ఇద్దరికి కనెక్ట్ అయ్యే ఫీలింగ్స్ కలుగుతాయి. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా. బిజినెస్లో, కెరియర్లో, జాబ్లో ఎలా ఉంటుందంటే మీరు కరెక్ట్గా ఈ వర్క్ ఇలాగే చేయాలి, ఇంత డిసిప్లిన్గా ఉండాలి, ఈ వర్క్లో ఇంత హానెస్టీగా ఉండాలని మీరు ఏదైతే అనుకుంటున్నారో రాను రాను మీ కింద ఉన్న వాళ్ళు కానీ మీ హయ్యర్ అథారిటీ వాళ్ళు కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం మొదలు పెడతారంట. ఈ పర్సన్ బాగానే జెన్యున్గా, అంటే ఫస్ట్లో ఏమనుకుంటారంటే వీళ్ళు ఓవర్ డిసిప్లిన్ అనో, లేకపోతే వీళ్ళు మరీ ముక్కుసూటిగా వెళ్ళిపోతున్నారనో, లేకపోతే వీళ్ళు అతి చేస్తున్నారని అనుకునే పర్సన్సే నెమ్మ నెమ్మదిగా ఎలా గ్రాడ్యువల్గా ఎలా ఉంటారంటే మీ ఆలోచనలతో వాళ్ళ ఆలోచనలు అవును అవును ఇలా చేస్తేనే మనం సక్సెస్ పొందగలం, లేదా మన కంపెనీకి మంచి పేరు వస్తుంది, లేకపోతే మన బిజినెస్కి మంచి పేరు వస్తుంది, లేదా మనం స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళగలుగుతాం, ఇట్లాంటివన్నీ కూడా అనుకుంటూ ఉంటారట. కొన్ని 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 సందర్భాల్లో ఎలా ఉంటుందంటే ఇవి మీకు ఎలా ఉంటుందంటే ఇక్కడ ఏదైతే కొంత పెయిన్ కానీ కొంత ఇబ్బంది కానీ ఫీల్ అయ్యారో అవన్నీ నెమ్మదిగా తగ్గుముఖం, అంటే హీల్ అవ్వడం మొదలు పెడతాయంట. అంటే మీకు ఎలా అనిపిస్తుంది, ఓకే ఈ సిచ్యువేషన్స్లో అందరూ నన్ను అర్థం చేసుకోవడం మొదలు పెట్టారు, ఇప్పుడు నా నిజాయితీకి ఒక గుర్తింపు వచ్చింది, నా డిసిప్లిన్కి ఒక గుర్తింపు వచ్చింది అన్నట్లు నెమ్మదిగా అర్థం చేసుకోవడం మొదలు పెడతారంట. ఇంకా ఎలా ఉంటుందంటే అది మీ హ్యాపీనెస్కి కూడా కారణం అవుతుంది అని చెప్తుంది యూనివర్స్. ఇక్కడ చూసారా, స్టడీ అండ్ స్టేబుల్గా చక్కగా ఏదైతే ఒక ఆత్మీయత, ఒక అభిమానం ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి చక్కగా రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, మీ చుట్టూ ఉన్న సరౌండింగ్స్లో అది చక్కగా మీకు తెలుస్తుందంట. అంటే అందరూ మీ యొక్క పనిని గుర్తించడం, మీ యొక్క నిజాయితీని గుర్తించడం, మీ యొక్క డిసిప్లిన్ని గుర్తించడం, దానికి వాళ్ళు కూడా అవును ఇది ఈ దారే కరెక్టు, అబద్ధాలు చెప్పుకుంటూ లేకపోతే మోసం చేసుకుంటూ అందరూ ఉన్నా కంటే వీళ్ళు ఉన్న విధానమే అంటే మీరు అదే రిలేషన్షిప్స్లో అయితే అవును వీళ్ళు నిజాయితీగా ఉన్నారు, ఇదే కరెక్టు, చక్కగా మమ్మల్ని ప్రేమిస్తున్నారు అని వాళ్ళు కూడా అభిమానించడం మొదలుపెట్టి, వాళ్ళు కూడా మీరు ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని చక్కగా ప్రేమించడం మొదలుపెట్టి అంతా ఒక ఎలా అంటే ఒక మంచి స్టేబుల్గా హ్యాపీ అట్మాస్ఫియర్ అనేది మీ చుట్టూ క్రియేట్ అవుతుంది. అది బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, కెరియర్లో కానీ, రిలేషన్షిప్స్లో కానీ, దేనిలోనైనా కూడా అలాంటి ఒక హ్యాపీ అట్మాస్ఫియర్ అనేది ఒకటి క్రియేట్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుంది. అది మనందరికీ కూడా సంతోషమే కదండి. ఎందుకంటే చక్కగా మీరేది కోరుకుంటున్నారో మీలో మీరేమి మారట్లేదు. మీరు ఎప్పుడు కూడా ఈ రీడింగ్ ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఎవరైతే రెజనేట్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా చాలా చాలా నిజాయితీగా ఉంటారంట. వాళ్ళు ఏ విషయాన్ని ఒప్పుకున్నా కూడా, వాళ్ళు ఏ పని చేస్తున్నా కూడా డిసిప్లైన్డ్గా చేస్తారంట. సో అట్లాంటి క్యారెక్టర్కి యూనివర్స్ ఏం చేస్తుంది? హెల్పే చేస్తుంది. మనం ఎప్పుడైతే దొంగ పనులు చేస్తామో, మనమైతే ఎప్పుడైతే అబద్ధాలు ఆడతామో అట్లాంటి వాళ్ళకి యూనివర్స్ ఎప్పుడు కూడా హెల్ప్ చేయదు. అదేంటి బ్యాడ్ కర్మ, అదే దానికి తగ్గ ఫలితమే పొందుతాం. అదే మనం మంచి చేసుకుంటూ, మంచిగా ఆలోచించుకుంటూ, నిజాయితీగా చేస్తూ మనకున్న పనిని మనం సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటే అది గుడ్ కర్మ. సో దానికి సంబంధించిన ఫలితాన్నే మనం పొందుతాం. ఇక్కడ కూడా యూనివర్స్ అదే చెప్తుంది. ఆ విషయంలో మీరు ఏదైతే జరుగుతుందో అదే మీకు చక్కగా మీ హ్యాపీనెస్కి దారి తీస్తుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే ఫైనాన్షియల్గా బాగా మంచిగా సంపాదించుకోగలుగుతారంట. అంటే జాబ్లో ప్రమోషన్స్, మీ యొక్క హానెస్టీకి, మీ యొక్క ముందు ఏదైతే చూపు ఉందో డిసిప్లిన్కి తగిన గుర్తింపును పొందుతారు. అంటే ప్రమోషన్స్ రావడం కానీ, లేదా ఇంకా శాలరీస్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉండడం కానీ, లేదా మంచి కంపెనీలో ఆఫర్స్ రావడం కానీ ఇట్లా జరుగుతుంది. ఇంకా ఎలా ఉందంటే బిజినెస్లో మాట్లాడుకున్నట్లయితే బిజినెస్లో కూడా అట్లానే ఉంటుందండి. బిజినెస్లో మీరు ఎంత హానెస్ట్గా, ఎంత డిసిప్లిన్గా మీ బిజినెస్ని చేస్తున్నారో అదే విధంగా ఆ బిజినెస్లో మంచి సక్సెస్ని కూడా చూడగలుగుతారంట. ప్రాఫిట్స్ బాగా సంపాదించగలుగుతారంట. అంటే లాభాలను చూడగలుగుతారు, లాభాలు సంపాదించగలుగుతారు. సో అది మీకు చాలా చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. అండ్ రిలేషన్షిప్స్లోనైతే అందరి ప్రేమను చూరగొనగలుగుతారు. అంతేకాకుండా పలానా వ్యక్తి అని అంటే ఎలా ఉంటుందంటే, ఆ వ్యక్తి అబద్ధాలే చెప్పరు, ఆ వ్యక్తి నిజాయితీపరుడు, ఆ వ్యక్తి అందరితోనూ చాలా డిసిప్లిన్డ్గా తన వర్క్ ఏదో తన పని ఏదో తను చేసుకుంటూ వెళ్తాడు. తన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి నిర్వర్తించడంలో తను చాలా డిసిప్లిన్డ్గా ఉంటాడు, ఎలాంటి డీవియేషన్స్ ఉండవు అన్నట్లు ఒక గుర్తింపును పొందడం, ఇట్లా ఒక హ్యాపీనెస్ అనేది చక్కగా మీకు క్రియేట్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుందండి. అట్లాంటి చేంజెస్ వస్తాయి అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే సాలిడ్గా ఇదంతా కూడా ఏదో లిక్విడ్ పొజిషన్లో ఈ రోజు ఇందులో వేస్తే ఇప్పుడు లిక్విడ్ అంటే ఒక వాటర్ని తీసుకొచ్చి గ్లాస్లో పోస్తే అది గ్లాస్ షేప్లోనే వాటర్ కనిపిస్తుంది, అదే బౌల్లో పోస్తే బౌల్ షేప్లో కనిపిస్తుంది. సో అట్లా సాలిడ్గా ఎలా అంటే అలా మారడం కాదు, మీ మీద ఒపీనియన్ అట్లా మారదండి. ఆ ఒపీనియన్ అందరికీ వచ్చిన ఒపీనియన్ ఎలా ఉంటుందంటే చాలా సాలిడ్గా ఉంటుందంట. అంటే ఒకసారి మీరు ఆ ఒపీనియన్ని తెచ్చుకుంటే అందరి దగ్గర మంచి వ్యక్తి అని మీరు ఒక ముద్ర వేయించుకుంటే ఆ ముద్ర చాలా గట్టిగా పడుతుంది. అంటే అందరూ మిమ్మల్ని నమ్మటం అంత బాగా మొదలు పెడతారు. ఇంకెట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ గురించి చెడుగా ఆలోచించడం కానీ, ఈ పర్సన్ కరెక్ట్ పర్సన్ కాదు అనుకోవడం కానీ ఇట్లాంటివి ఏమీ ఉండవు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే సెల్ఫ్ సఫిషియంట్, ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళకి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది మీకు మీ విషయంలో మీరు చెయ్యగలుగుతారు. ప్రతిది అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ పర్సన్ ప్రతి విషయంలో కూడా తను ఏదైతే చెయ్యాలి అనుకుంటారో అది ఎవరి సహాయం లేకుండానే, ఎవరి ఆధారం లేకుండానే, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా కూడా మీరు ఏది ఎవరి యొక్క సహాయ సహకారాలు అందరి ప్రేమను తీసుకుంటారు. బట్ ఎవరి నుంచి ఏది ఆశించకుండా మీకు మీరే అన్ని ప్రొవైడ్ చేసుకుంటూ వెళ్ళిపోగలుగుతారు. అంత కేపబిలిటీ అయితే మీలో ఉంటుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఏం చెప్తుందంటే మీరు దేనికోసం అయితే వెళ్తున్నారో ఎక్కడ కూడా స్టేబుల్గా ఒక దగ్గర ఆగిపోవడం, లేకపోతే ఈ రోజు నాకు వర్క్ లేదు కదా ఈ రోజు రెస్ట్ తీసుకుందాం అనుకోవడం, లేకపోతే ఈరోజు రిలేషన్షిప్స్లో పెద్ద ఏముంది, ఈ రిలేషన్ కాకుండా కొత్త రిలేషన్ కోసం వెళ్దాం, ఇలాగేం ఆలోచించకుండా మీకు ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ కానీ మీరు ఏవి కావాలనుకుంటున్నారో దానికోసం చాలా చాలా బాధ్యతగా చాలా చాలా ముందడుగులు వేసుకుంటూ, అంటే మీకేం చెయ్యాలో మీకు తెలుసు, జాబ్లో ఏం చేయాలో మీకు తెలుసు, మీ మంచి పొజిషన్కి వెళ్ళడానికి మీ జాబ్లో ఏం చేయాలో తెలుసు, కెరియర్లో మంచి పొజిషన్కి వెళ్ళడానికి మీకు ఏం కావాలో మీకు తెలుసు. అంటే మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది. అలాగే మీరు స్టెప్స్ వేసుకుంటూ మీ యొక్క లక్ష్యం కోసం మీరు ఏది పొందాలి అనుకుంటున్నారో ఆ లక్ష్యం కోసం మీరు వెళ్తారు, దానికి యూనివర్స్ అయితే హెల్ప్ చేస్తుంది అని యూనివర్స్ చెప్తుందండి. సో చాలా చాలా బాగా యూనివర్స్ ఏంటంటే పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది. మీరు ఏది చేసినా కూడా కరెక్ట్గా ఉంటుంది. Why? Because మీరు ఒక హానెస్టీ పర్సన్ అండ్ ఒక డిసిప్లిన్ పర్సన్ కాబట్టి, మీరు చాలా హార్డ్ వర్కర్ కాబట్టి మీరు ఏది చేస్తున్నా దాని హెల్ప్ యూనివర్స్ కూడా ఇస్తుంది అని చెప్తుంది. అండ్ ఎవరికైనా కూడా ఛానల్ లింక్ అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లోకి తీసుకువెళ్తుంది. చక్కగా మీరు దాంట్లో జాయిన్ అవ్వడం వల్ల మీరు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ తీసుకుంటారు, రీడింగ్స్ తీసుకుంటారు అండ్ మేనిఫెస్టేషన్స్ తీసుకుంటారు. అందరూ లెవెల్ 11 పోర్టల్ని యూజ్ చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను మేనిఫెస్టేషన్ చెప్పిన ప్రతిదీ కూడా మీరు ముందు మీ నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకోండి.
నెగిటివ్ ఎనర్జీని చుట్టూ ఉన్న ఏదైతే అట్మాస్ఫియర్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో, మీ బ్రెయిన్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా, అంటే నేను అట్మాస్ఫియర్లో చెప్తున్నాను, మీ సరౌండింగ్స్లో ఉన్నదే అని గురించి చెప్తున్నాను, కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ బ్రెయిన్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో, అంటే వాళ్ళు భయపెడుతున్నారు, వీళ్ళు భయపెడుతున్నారు, లేకపోతే అది జరగదేమో, నాకు కావాల్సింది నాకు తెలుస్తుంది కానీ అది జరగదేమో, ఇది జరగదేమో, జరగదు అనుకుంటూ మీరు యూనివర్స్ని అడిగితే అది ఖచ్చితంగా జరగదండి. జరుగుతుంది అని యూనివర్స్ని అడిగితేనే అది జరుగుతుంది. సో ఆ నెగిటివ్ ఎనర్జీని కూడా మీరు బయటకు తోసేయాలి. మీరు ఎప్పుడు కూడా చాలా హెల్తీగా ఉండాలి, చాలా పాజిటివ్ థాట్స్తో ఉండాలి. అదే మనకి నేను చెప్పే మేనిఫెస్టేషన్స్ తాలూకా మెయిన్ ఎయిమ్. మీకు కావాల్సిన, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు కనుక్కోండి. మేనిఫెస్టేషన్ చేసుకునేటప్పుడు నేనేంటి అనేది మీరు తెలుసుకోండి. నేను అనే వర్డ్ని, నేనేంటి, నేనేం చేయగలను, నాలో ఏ క్యాపబిలిటీస్ ఉన్నాయి అనేది మీరు ముందు గ్రహిస్తే ఆటోమేటిక్గా మీ స్టెప్ మేనిఫెస్ట్ అయిపోతుంది. మీరు యూనివర్స్తో కనెక్ట్ అయిపోతారు. మీ గురించి మీరు తెలుసుకోగానే యూనివర్స్తో కనెక్ట్ అయిపోతారు. అది మీకు సింబాలిక్గా కూడా తెలిసిపోతుంది. మీరు ఇంకా యూనివర్స్తో కనెక్ట్ అవ్వట్లేదు అంటే మీ అర్థం ఏంటంటే మీలో మిమ్మల్ని మీరు గుర్తించే దాంట్లోనే ఏదో లోపం ఉంది. సో నేను ఇది చేయగలను, ఖచ్చితంగా చేయగలను అంతే అనుకోండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ని పొందుతారు. మీలో ఏదైతే నెగిటివ్ పవర్స్ ఉన్నాయో వాటిని బయటకు తోసేయండి. నెగిటివ్ పవర్స్ అంటే వేరే ఏం కాదండి, నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థాట్స్, వాటిని బయటకు పంపించేసేయండి. సో మేనిఫెస్టేషన్స్ మాత్రం చాలా చాలా జాగ్రత్తగా మీరు యూజ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఎవరికైతే మంచిగా నేను 1 lakh సంపాదించాలి, 2 lakhs సంపాదించాలి, నేను మంత్లీ ఇంత సంపాదించాలి అని అనుకుంటున్నారో వాళ్ళైతే చక్కగా మనీ మేనిఫెస్టేషన్స్ చేసుకోండి. హ్యాపీగా మీరు అనుకున్నదైతే సక్సెస్ఫుల్గా మీరు పొందుతారండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మీకు మీకు ఏది కావాలో, మీకు మీకు ఏది అనుకుంటున్నారో దాన్ని పొందడం కోసం మీరు ఎలా ఉంటారంటేనంట ఫస్ట్ డిఫెన్స్ చేసుకోగలుగుతారండి. సెల్ఫ్ డిఫెన్స్ అంటే అటు నుంచి మనం ఏదైనా ఒక మంచి దారిలో వెళ్ళాలి అనుకున్నప్పుడు, మనకి యూనివర్స్ హెల్ప్ చేస్తున్నప్పుడు, మనం ఏదైనా ఒక మంచి లక్ష్యం కోసం వెళ్ళేటప్పుడు ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయండి. ఒక తప్పుడు పని చేయడానికి వెళ్తే అడ్డంకులు ఎదురవుతాయో లేదో తెలియదు, కానీ ఒక మంచి పని చేయడానికి వెళ్తే మాత్రం చాలా అడ్డంకులు ఎదురవుతాయి. సో అట్లాంటి సిచ్యువేషన్లో యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ప్రతిదీ దాన్ని కూడా డిఫెన్స్ చేయగలుగుతారంట. అంటే ప్రతిదాన్ని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు నేను నీకు ఇస్తున్నాను, నువ్వు దాన్ని యూజ్ చేసుకోగలుగుతావు, నీకు అంత క్యాపబిలిటీ ఉంది అని యూజ్ చెప్పేస్తుంది యూనివర్స్. అది ఎలా రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, దేనిలోనైనా కూడానండి. జాబ్లో అనుకుందాం, మీరు ఎవరైనా మీ జాబ్ పోటీ వస్తారు, మీ లేదంటే మీరు చేస్తున్న వర్క్ ఉంటుంది, మీకు బాగా మంచి ఆల్రెడీ మంచి నేమ్ ఉంటుంది, మంచి ఫేమ్ అవుతారు, మంచిగా మీకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఉన్నా కూడా కొంతమంది ఏం చేస్తారంటే, నువ్వు ఇంకా సరిగ్గా చేయట్లేదు, వీళ్ళకి ఎందుకు ఇచ్చారు ఈ ప్రమోషన్, లేకపోతే వీళ్ళు ఎందుకు ఇంత ముందుకు వెళ్తున్నారు, అసలు ఈ పర్సన్కి ఇంత టాలెంట్ లేదు, ఇట్లాంటివి కూడా చెప్పే ఛాన్స్ ఉంది. లేదంటే మీరు చేసే వర్క్లో ఏదో ఒక చిన్న తప్పుని ఎదుగుతారు. అట్లాంటి టైంలో మిమ్మల్ని మీరు డిఫెన్స్ చేసుకోగలిగిన ఒక శక్తి మీలో ఉంటుందంట. మీరు ఏది అనుకుంటున్నారో అది చేయగలిగిన కేపబిలిటీ ఉంటుందంట. అదే బిజినెస్లో మాట్లాడుకున్నట్లయితే బిజినెస్లో కూడా మీ బిజినెస్ని మీరు మంచిగా డెవలప్ చేసుకోగలుగుతారు. దానికి యూనివర్స్ మంచి సపోర్ట్ ఇస్తుంది, అన్నీ జరుగుతాయి. కానీ ఎవరో ఒక పర్సన్ వచ్చి మీ బిజినెస్లో మీరు ఈ లోపం చేశారు, లేకపోతే మీ ప్రోడక్ట్లో మీరు ఈ లోపం ఉంది అన్న టైంలో కూడా మీరు what is what అని ఎక్స్ప్లెయిన్ చేయగలిగి వాళ్ళకి డిఫెన్స్ చేసుకొని, లేదు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని వాళ్ళని అడ్డుకునే స్టేజ్ మీకు ఉంటుంది. అలాంటి శక్తి సామర్థ్యాలు యూనివర్స్ నుంచి మీకు వస్తాయి అని యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి కేపబిలిటీని మీరు బిల్డ్ చేసుకోగలుగుతారంట. అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో జరగబోతున్నాయి అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా రిలేషన్షిప్స్ మాట్లాడుకున్నా, రిలేషన్షిప్స్లో కూడా ఎవరైతే ఏది మిమ్మల్ని ఏదైతే అంటున్నారో, లేకపోతే ఏదైనా మీరు అనుకుంటున్నప్పుడు ముందుకు వెళ్తున్నప్పుడు ఏదైనా రిలేషన్షిప్లో ఏదైనా చిన్న ఇష్యూస్ రేజ్ అయినా వాటన్నిటిని కూడా మీరు ఎదుర్కొని నిలబడగలిగిన శక్తి సామర్థ్యాలు మీలో ఉండబోతున్నాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఎలా ఉంటుందంటే ప్రతి విషయంలోనూ కూడా నేచర్ పట్ల కానీ, మనుషుల వ్యక్తుల పట్ల కానీ, లేకపోతే ఏ ఏ విషయంలోనైనా కూడా మీ మనసు ఎలా ఉంటుందంటే చాలా చాలా కన్సర్న్తో అందరూ అసలు అందరూ చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి అన్నట్లు ఉంటుందంట. అండ్ అందరి పట్ల దయ, ప్రేమ, అభిమానం ఇట్లాంటివి కలిగి ఉంటారంట. అందరినీ కూడా అది రిలేషన్షిప్స్లో అయితే మీ పార్ట్నర్ విషయంలో, మీ రిలేటివ్స్ విషయంలో, అందరిని విషయంలో కూడా వాళ్ళు ఎలా అయినా ఉండని మీరు మాత్రం అందరి పట్ల ఒక ప్రేమ కానీ, ఒక దయని కానీ, ఒక కన్సర్న్, అసలు ఎలా ఉంటున్నారు, మీకు ఏదైనా కావాలా, మీకు నాతో ఏమైనా అవసరం ఉందా, ఏదైనా హెల్ప్ చేయగలనా, ఇట్లాంటి కన్సర్న్ కూడా ఉంటుందంట. అదే బిజినెస్లోను, జాబ్లోను, కెరియర్లోను కూడా ఇట్లానే మీ కింద ఉన్న వాళ్ళకి మీరు ఏదైనా నా అడ్వైజెస్ ఏమైనా కావాలా, లేదా నా హెల్ప్ అయినా కావాలా, నేను ఏదైనా నీకు మంచి చేయగలనా, ఇట్లాంటి ఆలోచనతో, ఇట్లాంటి ఒక మైండ్ సెట్తో, ఇట్లాంటి ఒక పాజిటివ్ వే ఆఫ్ స్టైల్లో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే మీకు అలాంటి ఆలోచన అనేది ఉంటుంది, మీరు అలాగ చేయగలుగుతారు. మీరు ఏదైతే మీకు ఒక మంచి మనసు, ఒక కష్టపడే తత్వం, ఒక డిసిప్లిన్డ్గా చేసుకునే విధానం అండ్ ప్రతి విషయంలో హానెస్టీగా ఉండడం ఏదైతే మీకు ఉన్నాయో దాంతో పాటే అందరికీ హెల్ప్ చేయగలిగిన ఒక మైండ్ సెట్, అందరినీ మంచిగా చూసుకోగలిగిన ఒక మనస్తత్వం, ఇట్లాంటివి కూడా మీలో ఉంటాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ప్రతిదీ కూడా బయటికి ఎక్స్ప్రెసివ్గా ఉండరంట. మీరు మనసులో కొన్ని కొన్నిసార్లు హ్యాపీనెస్ ఉన్నా దాన్ని లోపలే దాచిపెడతారు. కొన్ని కొన్నిసార్లు అన్ని విషయాలలోనూ హ్యాపీనెస్ ఉంటుంది, బాధ ఉంటుంది, కొన్ని పెయిన్ ఉన్నా దాన్ని కూడా లోపలే దాచిపెడతారంట. అట్లా మీ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి. అంటే బయటికి ఏదైతే కనిపిస్తున్నారో దాంతో పాటే ఇన్నర్గా ప్రతి ఫీలింగ్, ఎవరి మీద ఎక్కువ ప్రేమ వచ్చినా కూడా ఆ ప్రేమను కూడా హిడెన్ చేస్తారంట.
లేదా కోపం వచ్చినా కోపం కూడా హిడెన్ చేస్తారు, లేదా బాధ వచ్చినా బాధను కూడా హిడెన్ చేస్తారు, ఒక పెయిన్ వచ్చిన పెయిన్ కూడా హిడెన్ చేసేస్తారు. ఇట్లా మీరు ఆ విధంగా ఉంటారు. అంటే అన్ని ప్రతిదాన్ని కూడా ఎక్స్ప్రెసివ్గా ఉండరు. మీ ఆలోచన మీ అంతరాత్మతో మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరికైనా హెల్ప్ చేస్తారు, మంచిగా ఉంటారు, డిసిప్లిన్డ్గా ఉంటారు, అన్ని బెస్ట్ క్వాలిటీస్ ఉంటాయి. అండ్ అంతేకాకుండా ఏ కష్టాన్నైనా, బాధనైనా, ప్రేమనైనా, సంతోషాన్నైనా మీలో మీరే భరించగలిగిన ఒక శక్తి సామర్థ్యాలు, ఏదైనా దాచిపెట్టేసుకోగలిగిన ఒక శక్తి మీలో ఉంటుంది అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే యూనివర్స్ చెప్తుంది ప్రతి విషయానికి కూడా ఫెయిర్గా మీకు ఏది జరగాలో న్యాయం అది చక్కగా సమపాళ్ళల్లో మీకు ఏదైతే న్యాయం జరగాలో ఏ విషయంలోనైనా అది కరెక్ట్గా జరుగుతుందంట. అంటే యూనివర్స్ ఎలాంటి న్యాయం చెయ్యాలి మీ విషయంలో అని అనుకుంటుందో అది కరెక్ట్గా జరుగుతుంది. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏ విషయంలోనైనా కూడా అట్లాంటి సమన్యాయం అనేది జరుగుతుంది అని యూనివర్స్ చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.